హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు జనవరి ఆ, నెల కరెంటు బిల్లు కట్టాలా వద్దా అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు. రెండు వందల యూనిట్ల వరకు సంబంధించి మనకి ఫ్రీగా ఇవ్వబోతున్నారు కదా, దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు తెలియజేస్తాను. చాలామందికి ఉన్న డౌట్స్ ఈ వీడియోలో క్లారిఫికేషన్ అయితే దొరుకుతుంది. ఆ, అదేవిధంగా ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, ఈ నెల కరెంటు బిల్లు కట్టాలా వద్దని చెప్పేసి ఆ, చాలామంది అడుగుతున్నారు. దాన్ని మొత్తం ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. యాక్చువల్గా మనకి ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పడం జరిగితే, అయితే ఇప్పుడు జనవరి బిల్లు కట్టాలా వద్దా అని ప్రజలు సందేహిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు కంప్యూటర్ కన్నా ఈ నెల చివరి వరకు జరిగే అవకాశం ఉంది. ప్లస్ మనకి ఇంటింటి సర్వే కూడా కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ, ప్రభుత్వం నుంచి కానీ విద్యుత్ సంస్థలకి మార్గదర్శకాలు ఇంకా అందలేదు. దీంతో జనవరి నెల ఆ, బిల్లు ఖచ్చితంగా కట్టాలి అని చెప్పి చెప్తున్నారు. ఎవరికైతే ఇప్పుడు మనకి ఇటు రెండు వందల యూనిట్ల ఉచితానికి సంబంధించి ఇంటింటికి సర్వే చేస్తాము, ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఆ రెండు వందల యూనిట్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆ విద్యుత్ సంస్థలకి ఆ, మనకి ఆ, మార్గదర్శకాలు విడుదల చేస్తాము. ఆ విడుదల చేసిన తర్వాత మీరు అప్పటి నుంచి ఆ, కట్టకుండా ఉంటే సరిపోతుంది. ప్రస్తుతం అయితే ఈ నెల కరెంటు బిల్లు ఖచ్చితంగా కట్టాలి అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఒక రేషన్ కార్డుపై ఒక ఆ, మీటర్కి మాత్రమే ఆ, రెండు వందల యూనిట్లకి సంబంధించి ఫ్రీగా ఇస్తారు. అంటే మీరు మల్టిపుల్గా ఉండి మల్టిపుల్ యూనిట్స్ మల్టిపుల్ మీటర్స్ కనుక తీసుకుని ఒక రేషన్ కార్డులో ఉన్నట్లయితే ఆ, అట్లా రాదు, వర్తించదు అని కూడా చెప్తున్నారు. ఏదేమైనా చూద్దాం, ఇంకొక వా ఇంకొక పది రోజుల్లో మొత్తం కంప్యూటర్ కన్నా కంప్లీట్ చేసి సమగ్ర ఇంటింటి సర్వే కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ ఫర్దర్గా ఏ అప్డేట్స్ వచ్చినా కానీ ఆ, మన ఛానల్లో చెప్తాను. ఈ- ఈ రెండు వందల యూనిట్లు అయితే ప్రతి నెల ఆ, ఫ్రీగా ఇస్తారు. దానికంటే ఎక్కువ కాలిస్తే వారికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ, ఖచ్చితంగా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఆల్రెడీ కర్ణాటకలో అమలు చేస్తున్నారు. ఈ- అంటే ఇట్లనే సేమ్ తెలంగాణలో కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.